నిప్పు రాజుకోనే కూడదు. రాజుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ కేశినేని చిన్ని ఉరఫ్ కేశినేని శివనాథ్ వర్సెస్ కొలికపూడి శ్రీనివాసులాగా తయారవుతుంది. ఈ ఇద్దరిని ఒక నెల రోజుల క్రితం అనుకుంటా టీడీపీ అధిష్టానం సీరియస్ అయిపోయిందట. ఇద్దరికి సీరియస్గా క్లాసులు ఇచ్చేసి పంపించేశారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది, ఈయన ఈ పేకాటకు సంబంధించి బా రాయల్ గురువు నువ్వు ఎట్టయినా సరే పార్టీ ఆఫీస్లోనే పేకాట నడిపిస్తున్నావంటే అని మనోడు కొలికపూడి ఒక స్టేటస్ పెట్టడం, పోస్ట్ పెట్టడం చేశారట. దానికి కౌంటర్గా వీళ్ళు ఏదో ఇద్దామనుకుంటుంటే ఎమ్మెల్యే గారు రాసలీలలు అని వాట్సాప్ స్టేటస్లోనూ వాళ్ళ గ్రూపులోనూ పెట్టుకున్నారట కొంతమంది టీడీపీ నాయకులు అక్కడ నాలుగు మండలాలకు సంబంధించినటువంటి ఇది కొలికపూడి ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యే నియోజకవర్గంలో. దానికి ఈయన ఊరుకుంటాడా? ఈయన టీడీపీలోని ముఖ్య లీడర్ల రాసలీలలు అన్నట్టుగా ఈయన కొన్ని పోస్టులు పెడుతున్నారట. తీరా చూస్తే ఇది ఎలా తయారైందంటే రెండు కొప్పులు గనక గతంలో ఒక వీధి కుళాయిల దగ్గర ఒకరి భాగోతం ఒకరు బయట పెట్టుకున్నట్లుగా రెండు వర్గాలుగా చీలిపోయినట్లుగా అయ్యి ఒకరి భాగోతం ఒకరు బయట పెట్టుకుంటున్నారు. మరి ఇప్పుడు దీని మీద టీడీపీ అధిష్టానం అనబడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పార్టీ క్రమశిక్షణ కమిటీ కానీ, అప్పట్లో ఒక three men four men five men కూర్చొని చేశారు కదా వర్లరామయ్య గారు, ఆ పంచుమర్తి అనురాధ, ఇంకొక ఆయన కలిసి ఏం తేల్చారు, అరే కొలికపూడి ఇది పెట్టినానికి ఒకదానికి కూడా ఆధారం లేదు అని చెప్పి తేల్చారు. కానీ ఫైనల్ కాల్ మాత్రం తీసుకునేది అధినేత కాబట్టి ఆయన ఏం చెప్పి పంపించాడో తెలియదు, బయట అయితే పడలా. ఇప్పుడు కూడా ఓపెన్ ప్రెస్ మీట్లు కాకుండా ఇట్లా క్లోజ్డ్ వాట్సాప్ చాట్ల్లోనే పెట్టుకుంటున్నారు. కావాలని వాళ్ళే స్క్రీన్ షాట్లు తీసి వాటిని బయట ఫోటోలు ఎవరికి అనువుగా ఉన్న మీడియాలో వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఇంకోసారి హైకమాండ్ అనేది రంగంలో తిరిగి ఇక్కడ ఏదన్నా సస్పెన్షన్ వేటు దాకా వ్యవహారం వెళ్తుందా, లేదు చూసి చూడనట్టు ఉంటుందా? ఈ అంటే ఇక్కడ వస్తుంది ఏంటంటే జనం దృష్టిలో పార్టీ పరువు పోతుంది కదా. ఇప్పుడు మండల స్థాయి నాయకులు అంటే ఆ యొక్క నియోజకవర్గాల లెవెల్లోనే, కానీ ఈయన వచ్చేసి ఎమ్మెల్యే స్థాయి ఆయన మీద టీడీపీకి సంబంధించిన లీడర్లు ఇలా పోస్ట్ పెట్టినప్పుడు మరి మిగతా వాళ్ళు ఆరోపిస్తారు కదా ఇదేంటి అని చెప్పి. మరి దాని మీద ఆయన ఏమైనా ఊరుకుంటున్నాడా? ఆయన అదే ఇదిగా పోస్టులు పెడుతున్నాడు. సో అటు ఇటు చేరి టీడీపీలో ఉన్నది ఇలాంటి వాళ్ళు అని అటు వైఎస్ఆర్సీపీ కానీ కాంగ్రెస్ కానీ మిగతా వాళ్ళు కూడా చాటుగా నవ్వుకునే పరిస్థితి బాహాటంగా ఆరోపించి పార్టీని బ్లేమ్ చేస్తూ టార్గెట్ చేసే విమర్శలు ఎటు ఉంటాయి.
అందుకని దీనికి ఫుల్ స్టాప్ వచ్చే వారంలో ఖచ్చితంగా పెడతారు అనేసి కొంతమంది చెప్తున్నారు. బట్ ఇది సాగతీత వ్యవహారంలానే కనపడుతుంది తప్పితే ఓపెన్గా దీని మీద ఎవరూ మాట్లాడకూడదని ఇప్పటికే చెప్పారు కాబట్టి ఓపెన్గా అధినేతలు ఆ క్రమశిక్షణ కమిటీను ఏదో ఒకటి తేల్చిందాక ఈ వ్యవహారం మిగిలిన వాళ్ళకి మాత్రం బోల్డ్ అంత వినోదం కలిగిస్తుంది.